శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
ఈ వీడియోలో మనం తులారాశి వారు అదృష్టవంతులుగా మారాలంటే వారు ఏ నియమాలు పాటించాలి, ఏ రత్నాన్ని ధరించాలి, ఏ రత్నాన్ని ధరించకూడదు అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా తులారాశి వారికి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు, ఆ శుక్రునికి మిత్రగ్రహాలైనటువంటి శని, బుధుడు, ఈ మూడు గ్రహాలు కూడా ఈ రాశి వారికి అత్యంత అనుకూలమైన గ్రహాలు. అయితే శని రాశిలోనే ఉచ్చ పొందుతూ ఉంటాడు. ఈ రాశి వారికి ప్రజల యందు దేశ సేవ చేసే ఉద్దేశం ఉంటుంది. అలాగే ఎక్కువ హెల్పింగ్ నేచరు, సహాయం చేసే గుణం ఉండడం వల్ల వీళ్ళ కొరకు ఎక్కువ మంది సహాయం కొరకు వీళ్ళ దగ్గరికి రావడం, వీళ్ళని ఏదో ఒక సహకారం చేయమని అడగడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే వీళ్ళ దగ్గర ధనం ఉన్నా లేకపోయినా వారి వారి అవసరాన్ని గమనించి ఎక్కువగా హెల్పింగ్ నేచర్ వల్ల ధన సహకారం చేస్తూ ఉంటారు. సో ఆ కారణాల వల్ల కొన్ని సందర్భాల్లో వీళ్ళ అవసరాలకి తగిన ధనం లేకపోవడం జరుగుతుంటుంది. అలాగని వీళ్ళ అవసరాలకి ఇతరులని అలాగే వీళ్ళ అవసరాలకి ఇతరులను ఆశించడం కానీ, ఇతరుల దగ్గర ఏదైనా ఏంటిది ఓకే, అలాగే వీళ్ళ అవసరాలకి ఇతరుల దగ్గర ధనం అడగడం, ఇతరుల్ని ఆశించడం సాధారణంగా జరగదు. కాబట్టి వీళ్ళ సమస్యల్ని వీళ్ళ పరిష్కరించుకోవడం జరుగుతుంది. అయితే వీళ్ళకి జీవితంలో పెద్దగా స్వేచ్ఛ అనేది ఉండదు. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు ఏం చేస్తున్నా కూడా 10 మంది దృష్టి కూడా వీళ్ళ మీద ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంటుంది. ఏదో అవసరానికి వీళ్ళు ఎక్కడన్నా ఒక 10,000 1,00,000 రూపాయలు అప్పు తెచ్చినప్పుడు ఈ విషయాన్ని 10 మంది గమనించి ఇంకా వీడి పని అయిపోయింది, అప్పులు చేయడం మొదలెట్టాడు, ఊరి నిండా అప్పులు ఉన్నాయి అన్న విధంగా ప్రచారం చేయడం జరుగుతుంటుంది. సో అందువలన ఈ రాశి వారు ఏదన్నా ఒక స్థిరాస్తి కొనుక్కోవాలన్నా, లేదంటే ఒక వాహనం కొనుక్కోవాలన్నా కూడా కొద్దిగా సీక్రసీ మెయింటైన్ చేయడం మంచిది. సో దీనివల్ల మీకు మీ యొక్క దృష్టి 10 మందికి పడకుండా ఉండే విధంగా జాగ్రత్త పడటం మంచిది. సో ఏదైనా కూడా నరదృష్టి, నరఘోష అది ఉన్నాయో లేదో నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారి మీద, ఈ లగ్నం వారి మీద కంపల్సరీగా ఈ ప్రజల యొక్క దృష్టి వల్ల చెడు ప్రభావం ఈ రాశి వారి మీద ఎక్కువగా పడుతుంటుంది. సో ఇలాగా పడినప్పుడు ఈ నరఘోష నరదృష్టి పడినప్పుడు అది సింబాలిక్గా వీళ్ళకి ఎలా ఉంటుందంటే, వీళ్ళ గృహంలో ఎక్కువగా ఒకరికొకరికి పడకుండా గొడవలు జరుగుతుంటాయి. ఇంట్లో ఎవరో ఒకరికి ఏదో ఒక అనారోగ్య సమస్య వస్తూ ఉంటుంది. తరచూ హాస్పిటల్కి సందర్శించవలసి వస్తుంటుంది. సో అలాగే ఏంటంటే విలువైన వస్తువులు పోగొట్టుకోవడం, అలాగే ఏంటంటే ఒకరికొకరికి మనస్పర్ధలు రావడం, ఇలా విధంగా జరుగుతుంటుంది. కాబట్టి ఆ సమయంలో అటువంటి సింబాలిక్గా జరిగినప్పుడు వీళ్ళు కంపల్సరీగా తగినటువంటి పరిహారం అన్నది 100% చేసుకోవాలి. సరే, అది వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతాన్ని బట్టి, వాళ్ళ ప్రదేశాన్ని బట్టి ఏదైనా శక్తి దేవాలయాలకి, అంటే కాళీమాత, దుర్గాదేవి అటువంటి దేవాలయానికి వెళ్ళడం, అంటే కాలభైరవుడు, హనుమాన్ సంబంధించిన ఆలయాలను దర్శించుకోవడం జరుగుతుంటుంది. సో వేరే కమ్యూనిటీ వాళ్ళైతే వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి దర్గాని దర్శించుకోవడం, లేదంటే వాళ్ళ యొక్క ఇష్టదైవాన్ని దర్శించుకోవడం వల్ల కేవలం ఇవన్నీ కూడా వాళ్ళకి చిన్న చిన్న పరిహారాలు ఉంటే కేవలం దైవ బలంతో, దైవ శక్తితో పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు కంపల్సరిగా అదృష్ట రత్నం ధరించాలంటే నెంబర్ 1గా వీళ్ళు ధరించవలసినటువంటి రత్నం బ్లూ సఫైర్, అంటే నీల ఉంగరాన్ని వీళ్ళు ధరించవచ్చు. ఎందుకంటే తులారాశి యందు శని ఉచ్చ పొందుతూ ఉంటాడు. అలాగే ఈ లగ్నం వారికి, ఈ రాశి వారికి శని యోగకారకుడు, చతుర్థ పంచమాధిపతిగా అత్యంత శుభగ్రహం. కాబట్టి ఈ రాశి వారు నీలం ధరించడం వల్ల వృత్తి సంబంధించిన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. సాధారణంగా ఈ తులారాశి, తులాలగ్నం వారు ఒకే వృత్తిలో కంటిన్యూ అవ్వడం జరగదు. జీవితంలో ఒక వృత్తిలో ప్రారంభించి తర్వాత తర్వాత ఎక్కువగా వేరే వృత్తిలో మారుతూ ఉంటారు. కొంతమంది రాజకీయ నాయకులుగా, ప్రజాసేవకులుగా, ఏదో ధర్మకర్తలుగా, సెలబ్రిటీలుగా మారుతుంటారు. కాబట్టి ఇటువంటి వారికి వృత్తిలో స్థిరత్వం కొరకు, అభివృద్ధి కొరకు బ్లూ సఫైర్ అనే ఉంగరాన్ని ఒక 2 క్యారెట్ల పైన 3 క్యారెట్ల అటు ఇటుగా, ఇది కేవలం సిల్వర్లో, వెండిలో తయారు చేయించి కుడి చేయి మధ్య వేలికి ధరించడం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు 100% ఈ రాశి వారికి రావడం జరుగుతుంది.
అలాగే పచ్చ, భాగ్య వ్యయాధిపతిగా ఉన్నటువంటి పచ్చ, సాధారణంగా ఈ పచ్చ ధరించడం వల్ల ఏంటంటే వీళ్ళకి అధికమైనటువంటి ఖర్చులు, అలాగే హెల్పింగ్ నేచర్ ఎక్కువగా పెరగడం, ఉన్న ధనాన్ని ఇతరులకు దానం చేయడం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లగ్నం వారికి ఇది శుభుడైనప్పుడు కూడా ఈ పచ్చ ఉంగరం ధరించడం అంత అనుకూలమైనది కాదు. అయితే విద్యార్థులు, చిన్నపిల్లలు విద్యార్థులకి మాటలు తొందరగా రాకపోయినా, విద్యలో వెనకబడినా, చదువుకున్నది మర్చిపోయినా, అంటే ఇంచుమించుగా డిగ్రీలో చదువుకున్న పిల్లలకి మరి పచ్చ ఉంగరాన్ని చిటికెన వేలికి, కేవలం మంచి జాతి పచ్చ అయినప్పుడు 1 క్యారెట్ అయినా సరే చిటికెన వేలికి, అంటే ఉంగరం చిటికెన వేలికి ధరించడం శ్రేయస్కరంగా ఉంటుంది. లేదా లాకెట్ రూపంలో అన్నా ధరించవచ్చు. లేదా అంత స్తోమత లేని వారు ఆకుపచ్చ కలర్లో ఉన్నటువంటి బ్యాండేజ్ చేతి కట్టుకోవడం కానీ, ఆకుపచ్చ రంగు థ్రెడ్ మెడలో వేసుకోవడం కానీ, ఆకుపచ్చ రంగు కర్చీఫ్ వాడడం వల్ల జ్ఞాపక శక్తి, తెలివితేటలు పెరిగే అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. కానీ ఎక్కువగా ధరించకపోవడమే మంచిది మామూలుగా మిగతా వాళ్ళు. అలాగే డైమండ్, లగ్నాధిపతి రాశ్యాధిపతి వజ్రం, శుక్రుడు అధిపతి వజ్రం అయినప్పుడు కూడా అష్టమాధిపత్యం కూడా ఈ రాశికి రావడం వల్ల ఇది అనుకోని అవమానాల్ని, స్త్రీలతో విభేదాల్ని, సడన్ గా జీవితంలో మార్పులు రావడం జరుగుతుంటుంది. అందుకని సాధ్యమైనంత వరకు ఈ రాశి వారు మరి వజ్రాన్ని కూడా ధరించడం అంత అనుకూలం కాదు. అయితే వివాహ విషయంలో సమస్యలు ఎదుర్కొంటున్న వారు, తొందరగా వివాహం కావాలనుకున్నట్టు వారు టెంపరీగా వాళ్ళ యొక్క పని పూర్తయ్యేంత వరకు ఈ వజ్రాన్ని ఒక 15 సెంట్లు, అంటే 6 సంఖ్య వచ్చేలాగా 15 సెంట్లు, అది గోల్డ్లో కానీ లేదంటే ప్లాటినంలో కానీ తయారు చేయించి ఇది కూడా రైట్ హ్యాండ్ మధ్య వేలికి ధరించడం వల్ల వివాహం తొందరగా అవడం కానీ, లేదంటే ఏదైనా ఎఫైర్ ఏర్పడడం కానీ, స్త్రీలతో పరిచయం పెరగడం కానీ జరుగుతూ ఉంటుంది. అదే స్త్రీలు ధరించడం వల్ల వాళ్ళకి వాళ్ళ యొక్క కళారంగంలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఇది టెంపరీగా ధరించాలి తప్ప జీవితాంతం ధరించడం అన్నది అంత శ్రేయస్కరమైన ఫలితాన్ని ఇవ్వడం జరగదు. సో సాధారణంగా ఈ ఉంగరాలు ఈ విధంగా ఉంటాయి. ఎక్కువగా ఈ రాశి వారికి రుద్రాక్ష ధారణ ధరించాలనుకుంటే 100% 7 ముఖాల రుద్రాక్ష, 7 ముఖాల రుద్రాక్ష, దానికి సపోర్ట్గా 6 ముఖాలు, 4 ముఖాలు. అంటే 4 ముఖాలు అంటే బుధుడు సంబంధించింది, 6 ముఖాలు శుక్రుడు సంబంధించింది, సుబ్రహ్మణ్య స్వామి స్వరూపం.
అలాగే సప్తముఖి శని భగవానికి సంబంధించింది కాబట్టి ఈ మూడు కలిసి ధరించినా లేదంటే పర్టికులర్గా సప్తముఖి ఒక్కడు ధరించినా కూడా జాతకుడికి వృత్తిపరమైనటువంటి డెవలప్మెంట్ 100% వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరు ఎక్కువగా లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవాలి. అలాగే సూర్య భగవానుడి యొక్క ఆరాధన తప్పనిసరిగా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, తండ్రి సమాన వ్యక్తుల్ని గురువుల్ని గౌరవించడం, సత్కరించడం, ఆదివారం నియమంగా ఉండడం, ఆదిత్య హృదయం లాంటి పారాయణ చేసుకోవడం వల్ల కంపల్సరిగా వీళ్ళ యొక్క నేమ్ అండ్ ఫేమ్ విపరీతంగా పెరుగుతుంటుంది. ముఖ్యంగా రాజకీయ రంగంలో రాణించాలన్నా అలాగే సినిమా రంగంలో రాణించాలన్నా కూడా సూర్య భగవాను ఆరాధించడం వల్ల కంపల్సరిగా వీరు వారి వారి వృత్తుల్లో టాప్ పొజిషన్లోకి వెళ్ళే అవకాశం కూడా ఈ తులారాశి వారికి రావడం జరుగుతుంది. సో ఏదైనా తులారాశి అన్నది ఒక సెలబ్రిటీ రాశి. అన్ని రాశుల్లో కల్లా అత్యంత అదృష్టకరమైనటువంటి రాశి తులారాశి. దానికి ఇందులో ఉన్నటువంటి స్వాతి నక్షత్రం అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి నక్షత్రం అన్నమాట.